అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు, అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు. దేవుడంటే దేవుడా పరలోకం జీవుడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
ఆలయాల దేవుళ్లకు అందమైన బట్టలంట, సందుల్లో దేవుళ్లకు సింధూరపు బొట్టులంట, గూడెకోళ్ల దేవుళ్లకు బుడ్డ ముక్కలేదంట.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
మాయదారి దేవేంద్రుడు కోడి పుంజు కూత కూసి సగం రాతిరప్పుడేమో సాధుని స్నానాన్ని కంపి గుడి పెళ్ళం అహల్యని ముద్దు పెట్టుకున్నాడంట.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
ఉత్తమ ఇల్లాలైన సీతమ్మని శ్రీరాముడు అనుమానం పడిపోయి అగ్గిలో దింపింది కాక తాగినోడి వాగుడిని అరణ్యాల కంపినాడు. బుద్ధి లేని ఈ దేవుడు భూమినట్ల ఏలినాడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
లింగాల దేవుడి దొంగాటం చూశారా, పార్వతమ్మ తల్లినేమో అర్ధభాగమన్నాడు, గంగమ్మను నెత్తి మీద పర్మనెంట్ గుంచాడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
మాయదారి కృష్ణుడమ్మ మహిమలేమో చెప్పలేము, కొలువులు ద్రౌపదినేమో చీరలిచ్చి కాపాడి కొలను కాడ గోపెమ్మల కోకలు కొట్టేసినాడు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు నిమ్మ తిరిగి ఒకనాడు భక్తురాలు పతివ్రతను పరీక్ష ఒకటి కడదామని గుడ్డలిప్పి అనసూయని అన్నమెట్టమన్నారంట.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
ఇట్లాంటి దేవుళ్లకు తెలివైన పెద్దోళ్ళు గుళ్ళు గోపురాలు గట్టి మొక్కుబడుల పేరు పెట్టి గుండురాయి గుడిలో పెట్టి గుండులు కొట్టండి అన్నారు.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
గుడి మాన్యం మరి ధాన్యం ధర్మకర్త బొక్కుతుంటే దగాకోరు ఆఫీసరు అందినంత మెక్కుతుంటే సదరు మంత్రి సందాలు చక్కగా నూకెళ్తుంటే మాయలు తెలిసిన దేవుడు మక్కెలిరగదన్నాడేంది.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
మనుషుల మనసుల్లో నా మత్సరే ఈ దేవుళ్ళు, మనిషి కన్న దేవుడింక మరి లేడు మహిలోను. కట్టు కథల దేవుళ్ళ పుట్టుకింక ఆపండి, మూఢనమ్మకాల జబ్బు బదల కొట్టరారండి, మూఢనమ్మకాల జబ్బు బదల కొట్టరారండి.
అమ్మో బయలెల్లినాడు దేవుడు, అయ్యో బయలెల్లినాడు దేవుడు.
దేవుడంటే దేవుడా పరలోకం జీవుడు.